హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాకేష్ కోకిరా. ఈరోజైతే మా పొలంలో మేము ఒక ఎకరా అయితే పొలం వరి నాటడం జరుగుతుంది. దానికి గాను రెండు బస్తాలు డిఏపి ఫస్ట్ దమ్ములో దమ్ము చేసిన ఎమ్మటే వేసుకోవడం మంచిది. ఎందుకంటే దమ్ములో బలం వేసుకుంటే మనకి ప్రతి మొక్క కూడా బాగా రావడానికి బాగా పనిచేస్తుంది. ఫస్ట్ కోటాగా మనమైతే రెండు బస్తాలు డిఏపి వేస్తాం. అందుకు నేను రెండు బస్తాలు పొలం మీదకి మోసాను. ఒక పక్క దమ్ము చేపించాము, అయిపోయింది. ఒక పక్క నుంచి వరి నాటుకుంటూ వస్తూ ఉన్నారు. నేనైతే ఈ రెండు బస్తాలు మందు చల్లడం కోసం మొత్తం ప్రిపేర్ చేసుకొని అదిగో మందు అయితే పోసుకుంటూ ఉన్నాను. ఇట్లా రెండు బస్తాలు డిఏపి చల్లుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పిలకలు బాగా రావటం కానీ ప్రతి పిలక కూడా బాగా బలం వస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే మనకు ఉపయోగపడుతుంది. మీరైతే మీ ఏరియాలో ఫస్ట్ కోటాలో ఏం బలం వేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మందు చల్లిన తర్వాత నేను ఈ విధంగా అయితే జోలె కట్టుకొని మందు చల్లుతూ ఉన్నాను. ఇదైతే మనకి బాగా ఉంటుందన్నమాట. జోలు కట్టుకుంటే ఫ్రీగా ఉంటుంది. అదే మనము బేషన్లో తీసుకుని వెళ్ళి చల్లాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. మొత్తం మాది ఎకరం. ఈ ఎకరానికి మొత్తం రెండు బస్తాలు నేనే మందు చల్లాలి. మొత్తం కూడా కంప్లీట్ చేసుకుంటాను ఫ్రెండ్స్ ఈరోజు. ఈ విధంగా మొత్తం అయితే తర్వాత నారుకట్టలు కూడా వేయాలి. కొంత వేసాము, ఇంకొంచెం నారుకట్టలు వేయాలి. ఆ నారుకట్టలు వేసేది కూడా ఈరోజు మొత్తం కంప్లీట్ చేసుకుంటాము. ఏ పని చేసినా నేను ఒక్కనే చేయాలి కాబట్టి నేను నిన్న ఈవినింగ్ నుంచే దమ్ము చేపించుకొని రెడీగా పెట్టుకొని చేసుకుంటా ఉన్నాను. నిన్న ఈవినింగ్ రెండు కాయలకి నారుకట్టలు అయితే మోసాము. మిగతా రిమైనింగ్ కాయలకైతే మొత్తం ఆరు కాయలు ఇది. రిమైనింగ్ కాయలకైతే ఈరోజు మార్నింగ్ నుంచి నారుకట్టలు మోసి మళ్ళా చల్లుతూ ఉన్నాను మందు. నారుకట్టలు కూడా కొంచెం వేసేది ఉంది, అది కూడా ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా సింపుల్గా అయితే మనం నారుకట్టలు వేసుకోవచ్చు. మా ఏరియాలో అయితే ఈ విధంగా నారుకట్టలు వేస్తారు ఫ్రెండ్స్. మీ ఏరియాలో అయితే నారుకట్టలు ఏ విధంగా వేస్తారు, మందులు ఎలా చల్లుతారు అనేది మటుకు కామెంట్ చేయండి. Thank you friends. జై జవాన్, జై కిసాన్. మా ఏరియాలలో అయితే ఒక ఎకరం వరి నాటడానికి ఆరు నుంచి ఏడు మంది పడతారనమాట కూలీ వాళ్ళు. మీ ఏరియాలో అయితే ఎంతమంది నాటుతారో ఎకరానికి కామెంట్ చేయండి. ప్రజెంట్ మొగతాకి వరి నాటితే మా ఏరియాలో మూడున్నర వెయ్యి నుంచి నాలుగు వేలు తీసుకుంటున్నారు. మీ ఏరియాలలో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు మొత్తం మా అమ్మ పనికి వెళ్తుంది కాబట్టి వాళ్ళందరూ కూలి వాళ్ళు, మా అమ్మ బదులు వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఒకరికి వెళ్ళి ఒకరు వస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి మనం వెళ్తే వాళ్ళు మనకు వస్తూ ఉంటారు. ఆ విధంగా మా అమ్మ వెళ్ళటం వల్ల మనకైతే వాళ్ళు రావడం జరిగింది. మొత్తం ఆరు మంది వచ్చి ఈరోజు ఎకరా అయితే ఈరోజు మొత్తం కంప్లీట్ చేసుకుంటారు ఫ్రెండ్స్.